హలో అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ లైఫ్లో ఏం బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి అనేసి ఈ టాపిక్ అనమాట. అండ్ ఇందులో కెరియర్ కవర్ అయిపోతుంది అండ్ లవ్ లైఫ్ కూడా కవర్ అయిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పుడైనా చూడొచ్చు. ఎప్పుడైతే ఈ వీడియో మీ ముంగటికి వస్తుందో అప్పుడు చూడొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కమెంట్ బాక్స్లో డెఫినెట్గా ఇది బ్లెస్సింగ్స్ రీడింగ్ కాబట్టి డెఫినెట్గా క్లెయిమ్ చేసుకోండి రీడింగ్ని, I claim this reading అనేసి. సో చూద్దాం. అండ్ ఇందులో ఎక్కడైనా గైడెన్స్ మీకు అవసరం ఉంది అనుకుంటే నేను గైడెన్స్ కూడా చెప్తాను. కార్డ్స్లో నాకు గైడెన్స్ కనిపిస్తే కూడా మీకోసం. సో చూద్దాం, స్టార్ట్ చేసేద్దాం. సో మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి అండ్ మీకు ఇష్టమైన దేవుడి గురించి ఆలోచించండి. సో చూద్దాం, ఎందుకంటే బ్లెస్సింగ్స్ కదా ఇది. సో చూద్దాం మీ లైఫ్లో ఏం బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి, ఏం blessings expected. Okay, first two cards, Nine of Wands, King of Cups, Seven of Pentacles, Two of Wands, Chariot, Knight of Pentacles, Four of Cups, Two of Pentacles, Lovers, ఇంకా ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఓకే, ఒక కార్డ్ పడిపోతుంది. Sun, Queen of Pentacles and Knight of Cups. Okay, bottom of the deck Knight of Swords అనమాట. ఒక నిమిషం, I think ఇప్పుడు కార్డ్స్ మీకు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ నాకు కనిపిస్తున్న జోడియాక్ సైన్స్ ఏంటంటే, రాసులు ఏంటంటే, ఫస్ట్ జెమినై, లిబ్రా, అక్వేరియస్ ఉందండి, మిథున, తుల, కుంభరాశి, అండ్ ఏరీస్, లియో, సాజిటేరియస్, మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి, ఇంకా పైసెస్, క్యాన్సర్, స్కార్పియో, మీనరాశి, కర్కాటక రాశి అండ్ వృషభ రాశి, సారీ వృశ్చిక రాశి, ఇంకా టారస్, వర్గో, క్యాప్రికాన్ కూడా ఉంది, వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి అనమాట. అన్ని సైన్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ మీరు చూడొచ్చు Aries, cups, pentacles and swords energy కూడా ఉంది. అంటే అన్ని సైన్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఏ సైన్స్ వాళ్ళైనా చూడొచ్చు. స్పెసిఫిక్గా ఇదే సైన్ వాళ్ళు చూడాలి, అమ్మాయిలే చూడాలి, అబ్బాయిలే చూడాలి అనేది ఏం రూల్ ఏం ఉండదు. ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వాళ్ళు చూడొచ్చు, పెళ్ళి కాని వాళ్ళు చూడొచ్చు. అండ్ ఈ రీడింగ్లో మీకు కెరియర్ అండ్ లవ్ లైఫ్ కూడా కవర్ అయిపోతుంది అండ్ గైడెన్స్ కూడా మీకు వస్తుంది ఇందులో. సో చూద్దాం, ఫస్ట్ కార్డ్ ఏంటంటే నైన్ ఆఫ్ వాండ్స్ అనమాట. సో ఇక్కడ పర్సన్ ఈ కార్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ లైఫ్లో మీరు కొంచెం డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. అంటే కొంతమందికి ఇక్కడ నాకు ఏం కనిపిస్తుందంటే మీ పాస్ట్, మీకు పాస్ట్లో కూడా బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ అయి ఉండొచ్చు. పాస్ట్లో మీరు ఎవరైనా నమ్మి మోసం మోసపోయి ఉంటే అది అనేది మీ ఫర్దర్ లైఫ్ మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. సో ఏంజల్స్ ఇక్కడ మీకు బ్లెస్సింగ్స్ ఏంటంటే, అండ్ ఇక్కడ గైడెన్స్ అనేది వచ్చింది. సో మీరు ఈ డౌట్ఫుల్ ఎనర్జీలో నుంచి అనేది బయటికి రావాలి. ఇక్కడ మీరు నియర్ టు గోల్ ఉన్నారు. నియర్ టు గోల్ అంటే చాలా దగ్గరగా ఉన్నారు గెలుపుకి గెలుపుకి అనేసి అర్థం అనమాట. సో ఇక్కడ మీరు ఒక్కటే స్టిక్, ఈ ఒక్క స్టిక్ తీసేస్తే మీరు బయటికి అనేది వచ్చేస్తారు. అంటే మీరు ఇక్కడ కట్టుకున్న గోడ ఏదైతే ఉందో డౌట్ అనే గోడని మీరు ఇది తీసేసినప్పుడు మీరు బయటకు అనేది వస్తారు. సో మీ లైఫ్లో మీరు ఎంత బాధలు అయితే అనుభవించారో పాస్ట్లో, ఆ బాధ నుంచి మీరు బయటికి రాబోతున్నారు. సో మీ లైఫ్లో చాలా మీరు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నట్టయితే కెరియర్లో అయినా లవ్ లైఫ్లో అయినా సరే, మీరు కెరియర్ చూసుకుందాం ఫస్ట్, కెరియర్ గురించి మాట్లాడదాం. కెరియర్ గురించి మీరు ఏదో డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, లేదు నాకు ఫేవర్గా సిచ్యువేషన్ అవుతుందా లేదా అనేసి డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నట్టయితే ఆ సిచ్యువేషన్ అనేది కంప్లీట్ అవ్వబోతుంది. ఓన్లీ వన్ స్టిక్, ఇక్కడ నైన్ ఆఫ్ వాండ్స్, ఇంకొక మీరు చాలా నియర్ టు గోల్ ఉన్నారు. సో కొంచెం అయితే మీ గోల్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇదే అనమాట. ఇక్కడ దగ్గరకు వరకు వచ్చి మీరు డౌట్ఫుల్ ఎనర్జీలో ఉండొద్దని ఏంజల్స్ యొక్క గైడెన్స్ అనమాట. సో మీ లైఫ్లో ఇప్పటి వరకు మీరు వెయిట్ చేసిన దానికి రిజల్ట్ అనేది రాబోతుంది అని అర్థం. అండ్ ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్ ఉంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక పర్సన్ చాలా నిరాశగా చూస్తున్నారు. ఇక్కడ రూట్స్ అనేవి కనిపిస్తుంది కదా, తను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, ఎప్పటి నుంచో గ్రోత్ గురించి వెయిట్ చేస్తున్నారు. గ్రోత్ అనేది చాలా స్లోగా అవుతుంది. సి రూట్స్కి అనేది చాలా టైం పడుతుంది కదా. సో మీ విష్కి కూడా చాలా టైం పడుతుంది అనమాట. మీ కెరియర్ కెరీర్ కెరియర్లో అయినా సరే లేదా లవ్ లైఫ్లో అయినా సరే మీకు చాలా టైం అనేది పడుతుంది. సో ఏంజల్స్ మీకు వస్తున్న బ్లెస్సింగ్స్ ఏంటంటే మీ మీ యొక్క వెయిటింగ్ కానీ, మీ యొక్క ఏమంటారు రిజల్ట్స్ కానీ రాబోయే సమయం వచ్చేసింది. అంటే మీ యొక్క లైఫ్లో బ్లెస్సింగ్స్ అనేవి త్వరగా రాబోతున్నాయని అర్థం అనమాట. సో చాలామంది ఇక్కడ వాళ్ళ హార్ట్ చక్ర అనేది బ్లాక్ చేసి ఉంచారు. అంటే పాస్ట్లో ఎవరైనా మిమ్మల్ని మోసం చేయడం కానీ, ప్రజెంట్లో ఎవరైనా మీ హార్ట్ని బ్రేక్ చేసినట్టయితే మీరు ఇంకొకరిని నమ్మాలంటే ఆలోచిస్తున్నారు, ఇంకొకరిని నమ్మి ప్రేమించాలంటే ఆలోచిస్తున్నారు. వాళ్ళకి మీ హార్ట్ చక్ర అనేది ఓపెన్ అవ్వబోతుంది. సో మీ హార్ట్ చక్ర ఓపెన్ అయినప్పుడు మీరు ఎమోషనల్గా ఓపెన్ అప్ అనేది అవుతారు. సో ఫైనల్గా మీరు మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు, ఫైనల్గా మిమ్మల్ని మీరు ఇష్టపడుతున్నారు. సో ఫైనల్గా మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది రాబోతుంది. అండ్ ఏంజల్స్ చెప్తున్నారు ఏంటంటే, బ్లెస్సింగ్స్లో ఏమొస్తుందంటే మీరు గివప్ అనేది చేయకండి. మీరు నియర్గా వచ్చేసారు, గెలుపుకి దగ్గరగా వచ్చి అప్పుడు గివప్ చేయొద్దు అనేసి ఇక్కడ మెసేజ్ అనమాట. సో మీ లైఫ్లో బ్లెస్సింగ్స్ అనేవి రాబోతున్నాయి. అండ్ ఫైనాన్షియల్గా మీరు స్ట్రగుల్ చేస్తున్నట్టయితే, ఎప్పటి నుంచో మీరు ప్రమోషన్ గురించి అయినా గ్రోత్ గురించి అయినా ఎదురు చూస్తున్నట్టయితే మీరు చాలా కష్టపడ్డారు, చాలా వెయిట్ చేశారు. ఇప్పుడు రిజల్ట్ టైం, ఈ టైంలో గివప్ చేయకండి అనేది అనమాట ఇక్కడ వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గైడెన్స్ వచ్చింది ఏంటంటే, సి ఇక్కడ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, గైడెన్స్ ఉన్నాయి. గైడెన్స్ చెప్పే దగ్గర నేను గైడెన్స్ చెప్తున్నాను, బ్లెస్సింగ్స్ ఉన్న దగ్గర నేను బ్లెస్సింగ్స్ చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ మీ లైఫ్లో మీరు చూస్ చేసుకున్న కెరియర్లో కానీ, మీరు చూస్ చేసుకున్న పర్సన్ కానీ, కెరియర్ చెప్తున్నాను, పర్సన్ రెండు ఇన్వాల్వ్ ఉన్నాయి రీడింగ్లో. సో ఆ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేయడం కానీ, మీతో మాట్లాడకపోవడం కానీ, మిమ్మల్ని దూరం పెట్టడం కానీ జరిగింది. సో ఇక్కడ మీరు కెరియర్లో మీరు చూస్ చేసుకున్న కెరియర్లో మీకు గ్రోత్ రావట్లేదంటే డెఫినెట్గా గ్రో గ్రోత్ రాబోతుంది. అండ్ మీరు ఫర్దర్ వేరే కంట్రీకి వెళ్ళాలి అన్నా, లేకపోతే బయట వేరే కంట్రీలో జాబ్ తెచ్చుకోవాలని ఎదురు చూస్తున్నా కానీ ఆ విష్ మీది పూ ఏమంటారు పూర్తి అవ్వబోతుంది. మీరు ఫర్దర్ కంట్రీ ఏమంటారు వేరే దేశానికి వెళ్ళి చదువుకోవాలి, లేదంటే జాబ్ తెచ్చుకోవాలి, లేదంటే వేరే దేశానికి మీరు ట్రావెల్ చేసి వెళ్ళ మీకు ట్రావెలింగ్ విష్ కూడా ఉంటే అది కూడా పూర్తి అయిన పూర్తి అవ్వబోతున్నట్టు నాకు అనిపిస్తుంది. అండ్ చాలామందికి ఇక్కడ ఏంటంటే కెరియర్లో సక్సెస్ నాకు కనిపిస్తుంది. కెరియర్లో మీరు ఎప్పటి నుంచో ఎదురు చేస్తున్న సక్సెస్, గ్రోత్. అండ్ కొంతమందికి ఇక్కడ బిజినెస్ అండి, ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో లేదంటే బిజినెస్ చేయాలని ఆలోచిస్తున్నారో, అండ్ కొంతమంది ఇక్కడ బిజినెస్ చేయాలనుకుంటున్నారు కానీ ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, చేయాలా వద్దా, ఒకవేళ చేస్తే సక్సెస్ వస్తుందా రాదా, ఒకవేళ మళ్ళీ ఫెయిల్యూర్ వచ్చేస్తే ఎలా, లాస్ వచ్చేస్తే ఎలా అనేసి ఆలోచిస్తున్నారు. కానీ మీలో ఉన్న భయాన్ని, మీలో ఉన్న డౌట్ఫుల్ ఎనర్జీని అనేది పక్కన పెట్టండి. డెఫినెట్గా మీ కెరియర్లో బ్లెస్సింగ్స్ అనేవి వస్తున్నాయి. కొంతమంది బిజినెస్ చేస్తున్నట్టయితే, జాబ్ చేస్తున్నట్టయితే ఎంతో రోజుల నుంచి మీరు ప్రమోషన్, గ్రోత్ గురించి ఎదురు చూస్తున్నారు, ఆ విష్ అనేది పూర్తి అవ్వబోతుంది. అండ్ కొంతమంది ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తారు, ఫస్ట్ నేను కెరియర్ కవర్ చేసేస్తాను, తర్వాత లవ్ లైఫ్ గురించి చెప్తాను. సో ఎవరైతే గవర్నమెంట్ జాబ్ గురించి ట్రై చేస్తున్నారో, ఎవరైతే హై లెవెల్ జాబ్ గురించి ట్రై చేస్తున్నారో, సో వాళ్ళ విష్ కూడా పూర్తి అవ్వబోతుంది. ఎవరైతే చాలా టైమ్స్ ఎగ్జామ్స్ రాసేసి ని నిరుత్సాహపడతారు కదా, అరే ఈ ఈసారి కూడా రాలేదు, ఈసారి కూడా ట్రై చేశాను కానీ రాలేదు, అలాంటి వాళ్ళు కూడా గివప్ చేయకండి, మళ్ళీ ట్రై చేయండి. డెఫినెట్గా మీకు సక్సెస్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. సో మీ లైఫ్లో ఏంటంటే సక్సెస్ అనేది సడన్గా ఎప్పుడు రాలేదు, సో దానికి టైం పడింది, కానీ వస్తుంది పక్కా అనేది ఇక్కడ కన్ఫర్మేషన్ అనేది మీకు ఉంది. అది మీ బ్లెస్సింగ్స్ అనమాట. మీ కెరియర్లో, మీ లైఫ్లో సక్సెస్ అనేది మీకు రాబోతోంది, స్టేబిలిటీ అనేది రాబోతుంది అనమాట. సో ఎప్పుడైతే మీరు స్ట్రగుల్ చేశారో ఫైనాన్షియలీ, బట్ ఇప్పుడు స్టేబిలిటీ అనేది రాబోతుంది. ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ మీరు చూడొచ్చు. మీ లైఫ్లో స్టేబిలిటీ అనేది లేదు ప్రజెంట్ సిచ్యువేషన్లో, లేదా మీరు కంఫర్టబుల్ అనేది లేదు కెరియర్లో. అంటే మీకు ఆశించినంత డబ్బు అనేది మీకు రావట్లేదు అండ్ మేనేజ్ చేయలేకపోతున్నారు మీరు. కొంత డబ్బు మీకు వస్తుంది, సో మీరు దాంట్లో హ్యాపీగా లేరు, సాటిస్ఫైగా లేరు. సో డెఫినెట్గా మీ లైఫ్లో మీకు గ్రోత్ అనేది రాబోతుంది. అండ్ ఇప్పుడు లవ్ లైఫ్ గురించి మాట్లాడుకుందాం. లవ్ లైఫ్లో చాలామంది ఇక్కడ సపరేషన్లో అనేది ఉన్నారు. సో మీకు మీ పర్సన్కి మధ్య సపరేషన్ అనేది క్రియేట్ అయింది. అండ్ మీ పర్సన్ ఏంటంటే తన ఫీలింగ్స్ అనేవి చూపించట్లేదు, మీకు ఎక్స్ప్రెస్ అనేది చేయట్లేదు. సో మీరు ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారనమాట. నిజంగా ఈ పర్సన్ మమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అన్న ఒక సిచ్యువేషన్లో. అండ్ మీ పర్సన్ యొక్క యాక్షన్స్ అనేవి చాలా స్లోగా ఉన్నాయన్నమాట. మీ పర్సన్ తొందర తొందరగా యాక్షన్ అనేది తీసుకోవట్లేదు. సో ఎవరైతే యాక్షన్ కోసం రీకన్సైల్ గురించి ఎదురు చూస్తున్నారో మీ మీ పర్సన్కి అండ్ మీకు రీకన్సైల్ అనేది అవ్వబోతోంది. అండ్ మీ పర్సన్ డెఫినెట్గా మీకు ఎక్స్ప్రెస్ చేయబోతున్నారు. బ్లెస్సింగ్స్ ఏంటంటే మీ పర్సన్ కి మీతో ఉండడం అంటే చాలా సంతోషం. అంటే ఇప్పటివరకు మీ పర్సన్ ఏంటంటే ఎలా మీ గురించి ఆలోచిస్తున్నారంటే, ఒకవేళ నేను వెళ్తే ఈ పర్సన్ ఎలా రియాక్ట్ అవుతారు, ఒకవేళ ఈ పర్సన్ నేను వెళ్తే రిజెక్ట్ అయితే చేయరు కదా, ఎందుకంటే ఇక్కడ రిజెక్షన్ ఎనర్జీ ఉంది. ఒకవేళ తను వచ్చి ఇక్కడ ఆఫర్ చేశారనుకో, మీరు రిజెక్ట్ చేశారనుకో, లేదు నాకు వద్దు, అవసరం లేదు, నేను ముందు వచ్చాను నీ దగ్గరికి కానీ నువ్వు నా లవ్ అనేది అర్థం చేసుకోలేదు, ఇప్పుడు నేను ఎందుకు అర్థం చేసుకోవాలి నిన్ను అన్నట్టుగా మీరు జవాబిస్తారేమో అనేసి తనకి భయంగా ఉంది. ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు తను. ఇంకా ఎవరైతే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారో, కొంతమందికి నాకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది. ఎవరైతే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళ పర్సన్ మీ దగ్గరికి ట్రావెల్ చేసుకొని వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అదర్ స్టేట్లో ఉన్నా కానీ మీ పర్సన్ ట్రావెల్ ట్రావెలింగ్ ఎనర్జీ ఇక్కడ కనిపిస్తుంది కదా, ట్రావెలింగ్ చేసుకొని మీ దగ్గరికి రాబోతున్నారు.
అండ్ కొంతమందికి ఏంటంటే ఇక్కడ స్పిరిచువల్ కనెక్షన్ ఉంది. కొంతమందికి ఎవరైతే సింగిల్స్ ఉన్నారో, మీ లైఫ్లో ఏ పర్సన్ లేనట్టయితే మీ లైఫ్లో ఎవరో కొత్త పర్సన్ రాబోతున్నారు. అండ్ ఈ కనెక్షన్ మీ లైఫ్లో చాలా స్పెషల్ ఉండబోతుంది. వాళ్ళతో ఉన్న కనెక్షన్ మీకు ఎవరితో ఫీలింగ్ అనేది రాదు, ఎందుకంటే ఈ కనెక్షన్ అనేది స్పిరిచువల్ కనెక్షన్. ఇక్కడ చూడొచ్చు మీరు లవర్స్ కనెక్షన్, ఇది లవర్స్ అండ్ ఈ కనెక్షన్ చాలా స్పెషల్ అనమాట. ఎవరైతే సింగిల్గా ఉన్నారో వాళ్ళకి మీ లైఫ్లో స్పెషల్ పర్సన్ అనేది రాబోతున్నారు. అండ్ మీకు ఏదైనా న్యూ ప్రపోజల్ అనేది దొరకబోతుంది. ఆ బ్లెస్సింగ్స్. ఎవరైతే ఆల్రెడీ పార్ట్నర్ ఉన్నారో డెఫినెట్గా పార్ట్నర్ రీచ్ అవుట్ అవుతారు. అండ్ మీతో రొమా ఏమంటారు రొమాంటిక్గా మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి, మిమ్మల్ని ఇంప్రెస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పటివరకు మీ పర్సన్ రూడ్గా బిహేవ్ చేస్తున్నట్టయితే, మీ మీ మీద ఇంట్రెస్ట్ చూపించినట్టయితే డెఫినెట్గా మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వబోతున్నారు. అండ్ మీ మీ మిమ్మల్ని చూసి తను చాలా అట్రాక్టివ్గా ఫీల్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. అండ్ కొంతమందికి చాలా సడన్గా వచ్చేస్తుంది యాక్షన్ మీ పర్సన్ నుంచి, ఎందుకంటే ఇక్కడ నాకు చాలా ఫాస్ట్ యాక్షన్స్ కనిపిస్తున్నాయి. సో కొంతమందికి అయితే వన్ వీక్లోనే మీ పర్సన్ మీ దగ్గరికి రా రా వస్తుండొచ్చు. అండ్ కొంతమందికి వన్ మంత్లో మీ పర్సన్ సడన్ యాక్షన్ అనేది తీసుకుంటారు. సో మీరే సర్ప్రైజ్ అవుతుండొచ్చు, అంటే సడన్గా పర్సన్ ఏంటి నా లైఫ్లోకి వచ్చేసారు అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు లేరు, బట్ సడన్గా యాక్షన్ వచ్చేసరికి మీరు షాక్ అయిపోతారు అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఎవరైతే మ్యారీడ్ పర్సన్స్ ఉన్నారో, మ్యారీడ్ పర్సన్స్ రీడింగ్ చూస్తున్నట్టయితే మీ పర్సన్ మిమ్మల్ని సపోర్ట్ చేయట్లేదు, మీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నట్టయితే, అండ్ ఇక్కడ మీ పర్సన్ కూడా మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు, బట్ వాళ్ళ ఫ్యామిలీని కూడా సపోర్ట్ చేస్తూ మిమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తూ బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేయబోతున్నారు. అండ్ ఎవరైతే మ్యారీడ్ పీపుల్ చూస్తున్నారో వాళ్ళకి సెపరేషన్ ఉన్నట్టయితే మీ పర్సన్ సార్ట్ అవుట్ చేసుకుంటారు మీతో థింగ్స్. అంటే సరే ఏదైతే అయ్యిందో అయిపోయింది, ఇప్పుడు సార్ట్ అవుట్ చేసుకుందాం థింగ్స్, ఇప్పటి నుంచి హ్యాపీగా ఉందాం అని ఒక డెసిషన్కి అనేది వాళ్ళు రాబోతున్నారు. అండ్ ఇక్కడ కెరియర్లో అయినా సింగిల్ వాళ్ళు చూస్తున్నా, మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నా, రిలేషన్షిప్ వాళ్ళు చూస్తున్నా కానీ మీ రిలేషన్షిప్లో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి కొంచెం కొంచెంగా ఎండ్ అనేది అవ్వబోతున్నాయి. అండ్ ఎవరైతే సపరేషన్లో ఉన్నారో వాళ్ళు రీకన్సైల్ అనేది అవ్వబోతున్నాయి. సో ఇవండి నాకు బ్లెస్సింగ్స్ కనిపించాయి ఈరోజు కార్డ్స్లో. అండ్ ఇంత బ్యూటిఫుల్ ఎనర్జీ డెఫినెట్గా క్లెయిమ్ చేయండి. అండ్ కమెంట్లో డెఫినెట్గా రాయండి క్లెయిమ్ this reading అని. And thank you for watching. And next రీడింగ్లో కలుద్దాం.